Audio Jungle.
Okay hi friends, video వచ్చేసి మన Muthu tech videos channel అనేది చాలామంది కూడా ఈ మధ్యన బయట జిల్లా నుండి చూస్తున్నారు అనమాట. కాకినాడ, తర్వాత వచ్చేసి ఆంధ్ర చాలామంది కూడా చూస్తున్నారు ఈ మధ్యన, గుంటూరు నుండి కూడా. అయితే ఏమవుతుందంటే మన వాళ్ళు మన వీడియో చూస్తున్నారు, కొద్ది కొద్దిగా తెలుసుకుంటున్నారు, బాగానే ఉంది. తర్వాత వచ్చేసి ఏంటంటే వాళ్ళు కొన్ని టాపిక్లు అడుగుతున్నారు, అవి మనకి అర్థం కావట్లేదు అనమాట. అదేంటంటే ఇప్పుడు ఈ మధ్యన మనకి గుంటూరు నుండి ఒక మేస్త్రి ఫోన్ చేసిండు ఇన్స్టాగ్రామ్లో, మన ఇది కాలేజ్ అని చెప్పేసి ఒక మెకానిక్ ఫోన్ చేసిండు. ఆయన ఏం చెప్పిండంటే పలానా ట్రబుల్ వచ్చిందని చెప్పేసి ఒక ప్రాబ్లం అడిగిండు. ఆయన దానికి సొల్యూషన్ నేను దానికి ఆన్సర్ చెప్పేసిన, అది ఓకే, వర్కౌట్ అయిపోయింది, సెట్ అయిపోయింది. అలానే చాలామంది ఏం చేస్తున్నారంటే పలానా ఈ ట్రబుల్ అన్న ఆ ట్రబుల్ అని చెప్పేసి మనకి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తున్నారు, ప్లస్ ఫోన్ చేస్తున్నారు. అయితే మనం చెప్పేది వాళ్ళకి అర్థమైందని, వాళ్ళు చెప్పేది ఏంటంటే కొన్ని పార్ట్స్ అనేది మనకి అర్థం కావట్లేదు అనమాట. అదేంటంటే ఇప్పుడు మా తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు దీనికి సపోజ్కి ఇప్పుడు దీన్ని ఏదో ఒక వస్తువుని ఇప్పుడు దీన్ని వైపర్ అనుకుందాం. అక్కడ ఏంటంటే కొన్ని మందికి వేరే పార్ట్స్ వేరే నేమ్ ఉందన్నమాట దీనికి, ఈ యొక్క వైపర్కి, అంటే ఈ వైపర్ అనే కాదు వేరే పార్ట్స్కి. అది అప్పి పార్ట్స్ అనేది తెలంగాణలో మా దగ్గర ఏం పేరు ఉందనేది ఇప్పుడు నేను క్లియర్గా చెప్తాను అనమాట. దాన్ని బట్టి మీరు కూడా నేను ఏ పేరు అయితే దీనికి పెడతానో అదే పేరు పెట్టి మీరు అదే పేరు ఎక్కడ ఉంటుందా అని చెప్పేసి మీరు తెలుసుకొని మాకు చెప్పండి. పలానా ట్రబుల్ ఈ పలానా ఈ యొక్క వస్తువుకి ఈ ట్రబుల్ ఉందని చెప్పి చెప్పండి, దాన్ని బట్టి నేను రిప్లై చెప్తాను అనమాట. అయితే ఈ మధ్య ఏంటంటే మన కాలేజ్ బాయ్ ఫోన్ చేసి మామూలుగా ఫోన్ చేసి ఏం చెప్పిండంటే, అన్న ఏం చేస్తున్నావు బాయ్ అని చెప్పి చెప్పిండు. నేను పలానా వర్క్ చేస్తున్నా బాయ్ మామూలుగా అని చెప్పి చెప్పిన. తర్వాత నువ్వేం చేస్తున్నావు బాయ్ అని చెప్పేసి నేను అడిగిన. ఆయన ఏం చెప్పిండంటే పడవ వేస్తున్నావు బాయ్ అని చెప్పిండు. పడవ అంటే ఏంది నాకు పడవ అర్థం కాలే. పడవ అంటే పడవ వేస్తున్నావు, ఆయన ఏం చేస్తున్నావు బాయ్ అంటే పడవ వేస్తున్నావు అని చెప్పేసి చెప్పిండు. పడవ వేస్తున్నావు అంటే పడవ తయారు చేస్తున్నావు బాయ్ నెలలో పోవడానికి అన్న. ఏ లేదు అది కాదు బాయ్, అంత రిస్క్ నేను చేయను. ఏందబ్బా నేను తెల్ల ఆలోచించిన, పడవ అంటే ఏంది బాయ్, దేనికి ఉండేది బాయ్ అన్న. ఆటోకే బాయ్ అంటావు. నేను ఆటో కూడా పడవ అంటే ఒక ట్రక్కు, పడవ ట్రక్కు లెక్క ఉండేది కాబట్టి నేను వెనక మన బాడీ ఆ బాయ్ అన్న. ఏ బాడీ కాదు బాయ్ అంటావు. మన ఇంకా పడవ అంటే ఏంది బాయ్ అన్న. ఆలోచిస్తే మీరు లోపల మన ఇంజన్ కింద ఉంటుందిగా అంటావు. ఇంజన్ కింద ఉండిద్ది ఏంది, ఇంజన్ కింద డూమ్ అయ్యి ఉంటే డూమ్ నల్ల డూమ్ వేస్తున్నా బాయ్ అని చెప్పేసి అడిగిన. ఏ అది కాదు బాయ్, మన ఇంజన్ బిడ్లు వేస్తారుగా ప్రీమియర్ కంపెనీ లేదా మహేంద్ర కంపెనీ, అది దేనికి కూర్చోబెడతారు మీరు అని చెప్పేసి అడిగిండు. అయితే ఆ ఇంజన్ బిడ్లు వేసేది మనం పిల్ల చాసికి. అయితే ఓహో పిల్ల చాసిని అప్పుడు అర్థమైంది అనమాట మనకి. అంటే పిల్ల చాసిని వాళ్ళ దగ్గర అక్కడ పడవంటారంట, మనకి క్లియర్గా అర్థమైంది అనమాట. దీన్ని పడవంటారా అని చెప్పేసి అర్థమైంది వాళ్ళ ఏరియాలో. మన దగ్గర కూడా దీన్ని పిల్ల చాసి అంటాం మనం. పని అనేది మన వర్క్ అనేది ఇబ్బంది పడకుండా ఏ పార్టీకి ఏ నేమ్ ఉందనేది మన దగ్గర తెలుసుకుందాం. ఈ యొక్క వీడియో విన్నాక మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట ఏ పార్టీకి ఏమంటారు అనేది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఎదర ఫోర్క్ను కూడా మొన్న ఈ మధ్యన మన హైదరాబాద్ పక్కన ఏదో ఊరు చెప్పేసి అన్న, ఫోర్క్ని అక్కడ ఫర్క్ అంటారంట. ఫర్క్ అంటే ఏందన్నా అంటే ఎదురుండిద్ది కన్నా అని చెప్పి చెప్పిండు. అంటే ఏందన్నా దాని స్ప్రింగు షాకప్ గేర్ అది ఉండిద్ది కన్నా, అది చేయించినా కానీ ఆగలేదన్నా, సైడ్ అవుతుందని చెప్పి చెప్పిండు అనమాట. అంటే అక్కడ ఇక్కడ ఫోర్క్ని అక్కడ ఫర్క్ అంటారంట. కాబట్టి అలాంటి నేమ్స్ అనేది మనం ఇప్పుడు మా తెలంగాణలో ఏమంటారు అనేది మీరు క్లియర్గా వినండి. దాన్ని బట్టి మీరు కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి. ఓకే, ఫస్ట్ వచ్చేసి ఈ యొక్క వీడియో అనేది మా తెలంగాణలో వాళ్ళు 90% చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మా ఖమ్మంలో చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళకి మన దగ్గర ఉండే నేమ్స్ అన్నీ కూడా వాళ్ళకి తెలుసు అనమాట. ఆటోమేటిక్గా వాళ్ళు ఏం పిలుస్తారో మేము అవి పిలుస్తాం. ఈ యొక్క వీడియో చూడాల్సింది ఏంటంటే సైడు కాకినాడ, తర్వాత వచ్చి వరంగల్, తర్వాత ఇందాలని చెప్పాను కదా గుంటూరు వాళ్ళు మాత్రం, విజయవాడ, గుంటూరు వాళ్ళకి మాత్రం 90% ఉపయోగపడుతుంది. ఓకే, ఫస్ట్ వచ్చేసి మనం చూసుకోవాల్సింది మెయిన్ మెయిన్ చిన్న చిన్న ఏం అవసరం లేదు, డూములు గేములు ఏం అవసరం లేదు. ఈ వర్క్ ఈ యొక్క డూములు అనేది ట్రబుల్ అనేది రాదన్నమాట 90%. ఫస్ట్ వచ్చేసి మనకు ఈ యొక్క స్వింగు షాకప్ గేర్ వచ్చేదాన్ని ఇక్కడ నుండి పైకి ఉండేదాన్ని ఫోర్క్ అంటాం. మా తెలంగాణలో వచ్చేసి ఫోర్క్ అంటాం. ఇది ఫోర్కు. తర్వాత వచ్చేసి పిన్ను, మధ్యలో వచ్చేసి ఉండేది, మధ్యలో ఉండేది ఏంటంటే పిన్ అనమాట. ఓకే, తర్వాత ఈ స్ప్రింగు, తర్వాత మధ్యలో వచ్చేది షాకప్ గేరు, వీటి నేమ్ మాత్రం ఇది. తర్వాత వచ్చేసి ఈ యొక్క టైరు తెలుసు, డిస్క్ తెలుసు మీకు. పోతే ఇది మెయిన్ చాయిస్, ఇక్కడ ఫ్రంట్ నుండి తర్వాత బ్యాక్ సైడ్ ఎలా వెళ్ళిపోయింది అనమాట కింద నుండి, అదే ఇది మెయిన్ చాయిస్. తర్వాత వచ్చేసి ఇక్కడ దీన్ని ఇక్కడ నుండి ఇలా చుట్టూ ఉండేదాన్ని ఫ్రేమ్ లేదా సెల్ అంటారు మా దగ్గర. ఓకే, తర్వాత వచ్చేసి గ్లాసు, ఇది అవసరం లేదు మనకు. సైడ్ మిల్లర్సు. ఇకపోతే ఏంటంటే ఇక్కడ హ్యాండిలు, తర్వాత వచ్చేసి ఈ యొక్క గ్రిప్ సిస్టమ్ అంటారు. ఇదంటే డాష్ బోర్డ్ కానీ ఇది సోయింగ్ ఐటమ్స్ మనకు అవసరం లేదు దీని గురించి అవసరం. తర్వాత వచ్చేసి ఇక్కడ బ్యాటరీ లోపల ఉండేదాన్ని మన బ్రేక్ కిట్ ఏదైతే ఉందో దాన్ని బ్రేక్ కిట్ అంటారు, మాస్టర్ కిట్ అంటారు. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఎంసీ సిలిండర్ కిట్ అంటారు అనమాట. ఇంకోటి వచ్చేసి ఏంటంటే దీన్ని పెడల్ అంటారు, పెడల్, బ్రేక్ పెడల్ అంటారు. ఇది హ్యాండ్ బ్రేక్ లెవరు. వచ్చేసి ఇది బ్యాక్ సైడ్ యొక్క బాడీ అనమాట. ఇది ట్రక్కు లెక్క ఉండిద్ది, దీన్ని బాడీ అంటారు. ఇది డోరు. తర్వాత వచ్చేసి ఇది బంపరు ఓపెన్ అయింది కదా, ఇది బంపరు. ఈ బంపర్ అనేది ఏమైనా తేడా ఉంటే మాత్రం వీక్నెస్ ఉంటే సౌండ్ వచ్చింది, జల్లి సౌండ్ వచ్చింది. ఇది మాత్రం కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. తర్వాత వచ్చేసి ఇది ఎయిర్ ఫిల్టర్ కుండ, మెయిన్ ఇక్కడ ఉండేది ఏంటంటే ఇది ఎయిర్ ఫిల్టర్ కుండ. తర్వాత వచ్చేసి సైలెన్సరు. ఇప్పుడు ఒకసారి మనోడు డోర్ తీస్తారు, లోపల పార్ట్స్ కూడా నేను పై పైన ఉండే మాత్రం చూపిస్తాను అనమాట. ఓకే, ఇప్పుడు లోపల వచ్చేసి ఈ యొక్క పార్ట్స్ మెయిన్ మెయిన్ పై పైన చూసుకుందాం. ఇది వచ్చేసి పొల్యూషన్ పైపు, తర్వాత వచ్చేసి నాజులు పంప్ ఇక్కడ ఉండేది, తర్వాత వాల్ డోర్ ఇది, తర్వాత సైలెన్సర్ కుండ, ఇది మెయిన్ సైలెన్సర్ కుండ.
చిన్నగా చూపి.
వచ్చేసి ఎయిర్ ఫిల్టర్ బూట్ ఇది.
ఇంజన్ బెడ్ 1, 2, ఈ మూడు మాత్రం ఇంజన్ బెడ్లు అనమాట. తర్వాత వచ్చేసి ఇది AK-47 gun. ఈ యొక్క గన్నుని చాలా మంది ఏమంటున్నారంటే ఎఫ్ గన్ అంటున్నారు. ఎఫ్ గన్ అంటే మనకి అర్థం కాలేదన్నమాట ఈ మధ్యన. ఇది మాత్రం ఇక్కడ AK-47 gun. Okay, తర్వాత సెల్ మోటార్ వచ్చేసి మోటరే. తర్వాత వచ్చేసి క్లచ్ కవరు. ఇది మెయిన్ గేర్ బాక్స్ ఛాంబర్ అనమాట. గేర్ బాక్స్ ఇది గేర్ బాక్స్, ఇది ఇంజన్. ఇది రైట్ సైడ్ ఉండేది ఇంజను, ఈ లెఫ్ట్ సైడ్ వచ్చేసి గేర్ బాక్స్ అనమాట. లెఫ్ట్ రైట్ రాడ్లు వచ్చేసి బిట్ రాడ్లు. తర్వాత వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ సెలాన్సర్ తెలుసు మీకు. ఇది వచ్చేసి వెనక క్లాంప్ అనమాట. ఈ యొక్క ఇంజన్ క్లాంపు. ఇది ఎయిర్ ఫిల్టర్ బూటు, రెండు ఉంటాయి దీనికి బూట్లు. ఇకపోతే వచ్చేసి మనకు ఇకపోతే ఇవి సెట్ అనమాట, మెయిన్ మెయిన్ సెట్లు. ఇప్పుడు వచ్చేసి మనం అసలు తెలుసుకుందాం. అవి వచ్చేసి కింద ఉంటాయి. అవి వచ్చేసి ఏంటంటే మెయిన్ కింద మన చాయిస్ అయితే ఏదైతే ఉందో కింద వచ్చేసి పిల్ల చాయిస్ అంటారన్నమాట. రైట్ టైర్కి వచ్చేసి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఉండేది టైమర్లో. అవి ఏదో చూపిస్తున్నాడు ఇప్పుడు. ఈ టైమరు ఎలాంటిదే అవతల సైడ్ ఉంటుంది అనమాట టైమర్ అనేది. తర్వాత వచ్చేసి పిల్ల చాయిస్ వచ్చేసి ఇది ఈ బ్లాక్ది ఇక్కడ నుండి ఈ హాఫ్ నెట్ దాకా వచ్చింది, ఇది పిల్ల సైజు. తర్వాత టైమర్లో ఈ పిల్ల సైజు జాయింట్ ఉంటాయి అనమాట. ఓకే, చూసారుగా పిల్ల సైజ్ అనేది ఇది మా దగ్గర మెయిన్ పిల్ల సైజ్ అంటాం అనమాట. మన వాళ్ళు అక్కడ గుంటూరులో మన మేస్త్రి ఏం చెప్పిండంటే దాన్ని పడవ అని చెప్పిండు. పడవ వేస్తున్న బండి కన్నాడు. అప్పుడే నాకు చాలా ఆశ్చర్యం వేసింది అనమాట. ఎందుకంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క నేమ్ ఉంటుందని. నీళ్ళలో పోవడానికి పడవ తయారు చేస్తున్నాం బాయ్ అని చెప్పేసి అడిగిన, లేదు బాయ్ ఆటో గుండిది బాయ్ పడవ అనేది అది వేస్తున్నాం అని చెప్పిండు అనమాట. ఆలోచించినాక వీళ్ళు బెడ్లు ఇంజన్ బెడ్లు వేస్తున్నాం అంటేనే అప్పుడు క్లియర్గా అర్థమైంది అనమాట నాకు. ఏంటంటే పిల్ల ఛార్జ్కి ఇంజన్ బెడ్లు ఉంటాయి అని చెప్పేసి అర్థమైంది నాకు. ఓకే, ఇకపోతే మనం ఇంకోటి వచ్చేసి నెక్స్ట్ ఇది డీజిల్ ట్యాంకు. ఇక్కడ వచ్చేసి మన టైర్ లోపల వచ్చేసి మన బ్యాక్ సైడ్ లెఫ్ట్ రైట్ ఈ యొక్క హబ్ సిస్టమ్ అనేది ఉంటుంది అనమాట. అంటే బేరింగ్ హబ్ సిస్టమ్ అది వచ్చి చూపిస్తుంది. బాయ్ ప్లాజర్ కాడ చూపి. ఇవి ఏదైతే ఉందో ఇది హబ్ సెట్ లోపల ఉండేది. తర్వాత వచ్చేసి ఆ నల్లదే ప్లాంజర్ అనమాట. ప్లాంజరు ప్లస్ హబ్ సెట్, ఇవి బేరింగ్ సిస్టమ్ ఒకటి. తర్వాత వచ్చేసి ఇది పుల్లి, తర్వాత ఇది కూలింగ్ రేక్ అంటారు మా దగ్గర. కూలింగ్ రేక్ దీన్ని ప్లాస్టిక్ది కూలింగ్ రేక్ బ్లూది, ఇది పుల్లి. ఇంకొకటి ఏంటంటే మొన్న ఈ మధ్యన ఒక అన్న ఫోన్ చేసిండు కస్టమరు. ఆయన వచ్చేసి అన్న అనకొండలో కొత్త చేసినా కానీ మళ్ళీ కిందికి పోతున్నా అని చెప్పి చెప్పిండు. అనకొండ అంటే ఏందన్నా అని చెప్పేసి అడిగిన, మీరు ఏమంటారు అన్న వాటికి మన బాడీకి ఉంటుంది కన్నా అని చెప్పేసి, నువ్వు ఏ కలర్లో ఉంటుంది ఎట్లా ఉంటుంది అన్న అని చెప్పేసి త్రిబుల్ టైప్ ఉంటుంది, 3 స్టెప్పులు ఉంటుంది అన్న అని చెప్పిండు. 3 స్టెప్పులు అంటే ఏందని ఆలోచించిన. తర్వాత బ్లాక్లో ఉంటాయి అన్న, ప్యూర్ బ్లాక్లో ఉంటాయి, రబ్బర్ లెక్క ఉంటుంది అన్న, రబ్బర్ మెటీరియల్ అని చెప్పి చెప్పిండు అన్నమాట. అంటే రబ్బర్ మెటీరియల్ వచ్చేసి మన బండికి వచ్చేసి అప్పికి ఉండేది మన ఈ యొక్క మెయిన్ బెడ్లు అని చెప్పేసి అర్థమైంది అనమాట. అంటే చాయిస్ బెడ్లు మా దగ్గర వచ్చి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చాయిస్ బెడ్లు. ఇవి ఈ త్రిబుల్ బెడ్ అయితే ఏదైతే ఉందో స్టెప్పులుగా దీన్ని మా దగ్గర వచ్చేసి చాయిస్ బీట్లు అంటారు. ఒకటి కదా, 3 స్టెప్లు వచ్చేసి దాని మనోళ్ళు అనకొండ అంటే ఇంకొకరు వచ్చేసి వాళ్ళేమో అక్కడ అనకొండ అన్నారు, ఇంకొకరు వచ్చేసి ఏనుగు పాదాలు అన్నారు. వీళ్ళు ఎక్కడనేది ఐడియా లేదులే కానీ ఏనుగు పాదాలు అని చెప్పి చెప్పినమాట. అంటే వాడి పేరు ఏనుగు పాదాలు అంటే ఎక్కడో మరి ఏనుగు పాదాలు అని చెప్పేసి వేరే వాళ్ళు ఫోన్ చేశారు, అనకొండలు అని చెప్పేసి వేరే వాళ్ళు ఫోన్ చేశారు అనమాట. అంటే ఈ పార్ట్స్ అనేది మనం ఎప్పుడైనా వేసేటప్పుడు వేస్తే దిగిపోతాయి కామన్ కొన్నది. అది కూడా వేరే మామూలుగా కంపెనీ ఇప్పుడు ఏదైనా కానీ ఒకే కంపెనీలో రెండు ఉంటాయి అనమాట. మామూలు ఉంటుంది, ఒరిజినల్ ఉంటుంది. మన మామూలు వేస్తే దిగిపోతాయి, అదే ఒరిజినల్ చేస్తే 90% దిగిపోవు అనమాట. అంటే ఈ యొక్క డౌట్ అనేది వాళ్ళు వేపించినాక దిగిపోతే నాకు ఫోన్ చేసి ఇలా అడిగారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది మా ఖమ్మం జిల్లాలో, తెలంగాణలో ఖమ్మం జిల్లాలో పార్ట్స్ నేమ్ అనమాట. పార్ట్స్ ఈ యొక్క పార్ట్స్ని మేము ఇలా పిలుస్తాం అనమాట. వీటి నేమ్ ఇది. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా ఏమైనా ఈ యొక్క పార్ట్స్ పరంగా ఏమైనా డౌట్ ఉంటే ఎప్పుడైనా కానీ నాకు నేను చెప్పిన నేమ్లో మీరు పిలిచి ఈ యొక్క పలాని వస్తువు ఇలా తేడా వచ్చింది లేదా పలాని వస్తువుకి ఏం చేస్తే ఎలా ఉంటుందని చెప్పేసి అడగండి. కంపల్సరీగా నేను మీకు ఒకలా సింపుల్ చెప్పాలంటే మామూలుగా నేను రిప్లై ఇస్తా. లేదు మీకు నేను చెప్పే పదాలని లాంగ్ ఉంటాయి అనుకుంటే మాత్రం కంపల్సరీగా ఒక వీడియో అనేది చేసి మేము పెడతానమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడైనా డౌట్స్ ఉంటే మన కింద యూట్యూబ్ ఛానల్లో, మన యూట్యూబ్ ఛానల్లో కామెంట్లో అడగండి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా మన Muthu tech videos channel అనేది ఎక్కడ నుండి ఏ రాష్ట్రం ఏ జిల్లా నుండి చూస్తున్నారు, ఎవరో చూస్తున్నారు అనేది కింద కామెంట్లో చెప్పండి. మీ పేరుతో సహా ప్లస్ మీ ఊరితో సహా మన యూట్యూబ్ ఛానల్ కామెంట్లో చెప్తే నేను కూడా ఎక్కడెక్కడ నుంచి చూస్తున్నా అని చెప్పేసి అర్థమవుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, తప్పుగా అనుకోకండి. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లేకండి. అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.